టాటా గ్రూప్ ఆధ్వర్యంలోని ఎయిర్ ఇండియా సమస్యల వలయంలో చిక్కుకుంది. మొన్న జరిగిన విమాన ప్రమాదం ఘటన మరవక ముందుకే ఈ సంస్థకు చెందిన పలు విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తుండడంతో చర్చనీయాంశంగా మారింది. దీంతో సంస్థ ఎయిర్ ఇండియా విమానాల్లో రక్షణ తనిఖీలు చేపడుతుంది. ఈ క్రమంలో నిర్వహణ పరమైన ఇబ్బందులతో జాతీయ, అంతర్జాతీయ నడిచే పలు విమాన సర్వీసులను సంస్థ రద్దు చేస్తుంది. ఈ క్రమంలో శుక్రవారం కూడా పలు సర్వీసులను సంస్థ రద్దు చేసింది. నిర్వహణ కార్యాచరణ కారణాల వల్ల నేడు జాతీయ, అంతర్జాతీయంగా నడిచే పలు విమానాలు రద్దు చేస్తున్నట్లు ఎయిర్ ఇండియా శుక్రవారం ప్రకటించింది. రద్దయిన విమానాల్లో దుబాయ్ నుంచి చెన్నైకి రావాలన్న A one nine zero six విమానం, ఢిల్లీ నుంచి మెల్బోర్న్కి వెళ్లాల్సిన A one three zero eight విమానం, మెల్బోర్న్ నుంచి ఢిల్లీకి రావాల్సిన A one three zero nine విమానం, దుబాయ్ నుంచి హైదరాబాద్కు రావాల్సిన A one two two zero four విమానం, పూణే నుంచి ఢిల్లీకి రావాల్సిన A one eight seven four విమానం, అహ్మదాబాద్ నుంచి ఢిల్లీకి రావాల్సిన A one four five six విమానం, హైదరాబాద్ టు ముంబైకి వెళ్లవలసిన A one two eight seven two విమానం, చెన్నై నుంచి ముంబైకి వెళ్లాల్సిన A one five seven one విమానం ఉన్నాయి. టాటా గ్రూప్ యాజమాన్యంలోని ప్రముఖ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియా అంతర్జాతీయ సర్వీసుల విషయంలో కీలక ప్రకటన చేసింది. జూన్ ఇరవై ఒకటి నుంచి జూలై పదిహేను వరకు మూడు విదేశీ మార్గాల్లో విమాన సర్వీసులను పూర్తిగా నిలిపివేయనున్నట్లు తెలిపింది. అలాగే మరో పదహారు అంతర్జాతీయ మార్గాల్లో సర్వీసులను తగ్గించనున్నట్లు గురువారం వెల్లడించింది. షెడ్యూళ్లలో స్థిరత్వం రా తీసుకురావడం, ప్రయాణికులకు చివరి నిమిషంలో కలిగే అసౌకర్యాన్ని తగ్గించడం ఈ చర్యల ముఖ్య ఉద్దేశమని సంస్థ పేర్కొంది. జూన్ పన్నెండున అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం నేపథ్యంలో ప్రయాణికుల్లో విశ్వాసం పెంపొందించేందుకు Boeing seven eight seven, Boeing triple seven విమానాలకు అదనపు భద్రతా తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఎయిర్ ఇండియా తెలిపింది. ఈ నేపథ్యంలోనే తాము వైడ్ బాడీ విమానాల అంతర్జాతీయ సర్వీసులను సుమారు పదిహేను శాతం మేర తాత్కాలికంగా తగ్గించాలని నిర్ణయించినట్లు బుధవారమే సూచనప్రాయంగా వెల్లడించిన సంస్థ గురువారం పూర్తి వివరాలను ప్రకటించింది. ఈ సర్దుబాట్లు జూన్ ఇరవై ఒకటి నుంచి జూలై పదిహేను వరకు అమల్లో ఉంటాయని ఎయిర్ ఇండియా ప్రకటించింది. ఈ తాత్కాలిక సర్దుబాటు వల్ల ప్రయాణికులకు కలిగే ఇబ్బందికి ఎయిర్ ఇండియా తరపున ఆయన క్షమాపణ చెప్పారు. ప్రభావితమైన ప్రయాణికులను సంస్థ చొరవ తీసుకుని సంప్రదిస్తుందని, వారి అభిష్టం మేరకు ప్రత్యామ్నాయ విమానాల్లో సీట్లు కేటాయించడం, ఉచితంగా రీషెడ్యూల్ చేసుకోవడం లేదా పూర్తి వాపసు ఇవ్వడం వంటి చర్యలు తీసుకుంటున్నామని ఎయిర్ ఇండియా స్పష్టం చేసింది.